హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మిక్స్డ్ వెజ్ ఫ్రై చేసుకుందామండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకున్నాను. పోపు దినుసులు, ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే అలా పొడువుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజ్గా కట్ చేసుకోండి. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని మనకి ఫ్రైస్కి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తాం కదండి, అలా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మిక్స్డ్ వెజ్ ఫ్రై. ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో లాస్ట్లో రైస్ యాడ్ చేసేసి బాక్సెస్లో కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు మిక్స్డ్ వెజ్ ఫ్రైడ్ రైస్ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైడ్ రైస్ కూడా. ఇప్పుడు దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకోవాలండి. బంగాళదుంపల ముక్కలు అలా సన్నగా కట్ చేసుకొని వాటర్లో సోక్ చేసుకోండి. అప్పుడు స్టార్చ్ అనేది పోయి పొడి పొడిలాడుతూ వస్తుంది, ముద్ద అవ్వకుండా. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపల ముక్కలు, క్యారెట్ ముక్కలు అలా కొంచెం అలా 1 సెకండ్ అలా ఫ్రై చేసుకొని దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు యాడ్ చేయగానే మీకు డౌట్ వస్తుందా అండి, జిగురు వస్తుందేమో అని చెప్పి. జిగురు అస్సలే రాదండి. ఎందుకంటే ఒక టిప్ చెప్తాను కదా మీకు తర్వాత. దాంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని అలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు చూసారండి, మనకు కొంచెం వేగిన తర్వాత బెండకాయ ముక్క అనేది జిగురు వస్తుంది, గమనించండి. అక్కడ చూడండి, అక్కడ కొంచెం కరివేపాకు యాడ్ చేయండి. అక్కడ కరివేపాకు యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా చాలా బాగుంటుందండి. తాలింపులో కన్నా ఇలా వేగిన తర్వాత ముక్కలు అనేవి కొంచెం యాడ్ చేయండి. అప్పుడు వేగి ఉంటుంది కదండి, ఆ వేడికి మీకు కరివేపాకు వేయగానే ఒక్కసారిగా ముక్కలన్నిటికీ పట్టేసి చాలా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ఇప్పుడు కొంచెం మనకి జిగురు వచ్చింది చూసారు అక్కడ కరివేపాకు యాడ్ చేసిన తర్వాత. అప్పుడు 1 స్పూన్ పెరుగు మీద మీగడైతే వేసుకోండి, ఫ్రెష్ మీగడి. అప్పుడు చాలా చాలా టేస్ట్ ఇస్తుంది, ప్లస్ జిగురు అనేది పోతుందండి. చూడండి అక్కడ జిగురు వస్తుంది. ఇప్పుడు మనకి లాస్ట్లో పొడి పొడిలాడుతూ వస్తుంది చూడండి. తర్వాత ఇప్పుడు అక్కడ జిగురు వచ్చేసింది కదా, ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకొని రెసిపీ అంతా సిమ్లో పెట్టుకునే చేయండి, అప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అలా అయితే అలా ఫ్రై చేసుకోవాలండి. మీగడ వేసిన తర్వాత కూడా అలా ఫ్రై చేసుకుంటా ఫ్రై చేసుకుంటా ఉండంటే మనకి ముక్కలు అనేవి చూసారండి ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడు అది వేగుతున్నప్పుడే పక్కన ఒక రోల్ తీసుకొని దాంట్లో చిన్నులపాయలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని అలా కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలండి. కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ దంచుకుంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుందండి. దాంట్లోనే కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మళ్ళీ కచ్చా పచ్చాగా దంచేసుకుంటున్నాను. అక్కడ కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దంచుకోండి, ధనియా పౌడర్ లేకపోతే. ఇప్పుడు దంచుకున్న మిశ్రమం పక్కన పెట్టేసుకొని అది దంచేలోపు మనకు చూసారండి ఎంత పొడి పొడిలాడితే ముక్క ఎంత బాగా వచ్చిందో. సేమ్ ఇంతే వస్తుందండి, మీకు కూడా ఇలానే ట్రై చేయండి. దాంట్లోనే దంచి పెట్టుకున్న కారం అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలంతా పట్టేటట్టు దాంట్లో ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. చాలా చాలా ఫ్లేవర్ ఇస్తుందండి ఇక్కడ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల. మీ దగ్గర కొత్తిమీర లేకపోతే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు అక్కడ. ఇప్పుడైతే మొత్తం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే చూసారండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చేసిందో. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా. నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching అండి. Please like, share and subscribe my channel. మళ్ళీ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Happy Sunday.